చంద్రన్న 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 అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
అడుగులోన అడుగులోన చంద్రన్న అడుగులోన అడుగు వేసి పోదము వస్తావా తమ్ముడా?
మన చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదము వస్తావా తమ్ముడా?
Hello hello.
అరే
కనిగిరి నేల మీద యుద్ధం పుట్టిందో వస్తావా తమ్ముడా?
వస్తావా తమ్ముడా? ఈ నేల మీద యుద్ధం పుట్టిందో వస్తావా తమ్ముడా?
మన కనిగిరి నేల మీద యుద్ధం పుట్టిందో వస్తావా చెల్లెలా?
కనిగిరి గడ్డ మీద యుద్ధం పుట్టిందో వస్తావా తమ్ముడా?
అరే చంద్రన్న, అరరర చంద్రన్న, బల చంద్రన్న, బల చంద్రన్న, telugudesam జెండా బట్టి పోదాము వస్తావా వస్తావా తమ్ముడా?
అడుగులోన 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 అడుగులేసి పోదమా వస్తావా తమ్ముడా?
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదాము వస్తావా తమ్ముడా?
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా వస్తావా తమ్ముడా?
Hello hello hello.
Telugudesam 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 telugudesam, మన telugudesam జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
జెండా బట్టి ఆ జెండా బట్టి ఆ జెండా బట్టి జెండా బట్టి telugudesam జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
మనం telugudesam జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా?
telugudesam జెండా బట్టి కదిలి పోదాము వస్తావా తమ్ముడా? అది
ఏయ్ ఏయ్ ఏయ్, బల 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 హా! బల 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 హా! బల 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 హా! దోసరదేన్ దోసరదేన్ చల్ దోసర తిన్నందమా దోసి కట్టుకుందమా?
దిమ్మందమా దోస్తి గట్టు
చలో దోసర తిన్నందమా దోసి కట్టుకుందమా?
దోస్తర దిమ్మందమా దోస్తి గట్టు
telugudesam జెండా బట్టి కదిలి మనం పోదామా?
telugudesam జెండా బట్టి కదిలి మనం పోదామా?
చంద్రన్న చంద్రన్న మన
Hello
అండతోటి ఆటలోన
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా, దోసరదే దోసరదే దోసర తిన్నందమా, దోస్తి కట్టుకుందమా,
అరే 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 దోసర దిమ్మందమా దోతి కట్టుకుందమా,
దోసర తిన్నందమా, దోస్తి కట్టుకుందమా,
దోసర దిమ్మందమా దోతి కట్టుకుందమా.
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా,
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా,
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా, అడుగులేసి పోదమా.
చంద్రన్న అడుగులు చంద్రన్న అడుగులోన అడుగులేసి
telugudesam telugudesam జెండా పట్టి భాగమై పోదమా, దోస్తరదే.
బట్టి భలే
ఒక్కసారి మీ చేతిలో ఉన్న జెండాలు ఎత్తి మన బాబు గారికి స్వాగతం పలుకుదాం.
దోసర దిమ్మందమా దోతి కట్టుకుందమా.
జై ఆంధ్రరాజన్న,
దయచేసి టవర్ల మీద ఉన్నవారు దయచేసి దిగండి. దయచేసి సహకరించాలా తమ్ముళ్ళు, దయచేసి సహకరించండి.
మన ఆంధ్రప్రదేశ్
టవర్ల మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి దిగండి.
దోస్తరదే, దోస్తరదే.
నాకు
బాబు, మన బాబు గారికి మనం స్వాగతం పలుకుదామా.
Thank you, thank you, please, thank you.
అందమా దోతి కట్టుకుందమా.
తమ్ముళ్ళు, మీ యొక్క అంకిత భావానికి, telugudesam party కి మీద మీకున్న శ్రద్ధకి, భక్తికి, అచంచల విశ్వాసానికి సంతోషం.
దోస్తరదే.
Thank you,
దోసర దిమ్మందమా
thank you. దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు ఉండాలి.
ఏంటి సార్?
ధర్మం సాగిలబడిన వేళ, అధర్మం
దోసర.
బలగం బలగం tdp బలగం, మన నారా చంద్రన్నతోని కదిలిన బలగం.
వికటాట్టహాసం చేసిన వేళ, ధర్మ సంస్థాపనార్థం కోసం ఉద్భవించిన ధర్మ ఖడ్గం telugudesam party. ఆ ధర్మ ఖడ్గాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధ పరిపాలన కాపాడుకోవటానికి నాడు ఎన్టీ రామారావు గారు telugudesam party ని ప్రారంభిస్తే ఆ బరువు బాధ్యతను తన భుజస్కంధాల వేసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసం chandrababu naidu గారు ఆ ధర్మ ఖడ్గాన్ని తన భుజాల మీద వేసుకొని 53 రోజులు అక్రమంగా, అన్యాయంగా, ఏ తప్పు లేకుండా, ఏ పొరపాటు లేకుండా, ఒక్క నయా పైసా కూడా ఏ రోజు కూడా 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడని మచ్చలేని మకుటమైనట్టు మహోన్నత నాయకుడు chandrababu naidu గారు మీకోసం, మన కోసం, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం, పరిరక్షణ కోసం జైలుకు వెళ్లి జైలు జీవితం గడిపి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అహరహరం పోరాటం చేస్తూ తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా, రష్యా, జపాన్, కెనడా, ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర దేశాల్లో చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోన్నత సర్వ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
ఈ మహాసభ, ఈ లక్షలాది జనం, ఈ కనిగిరి, అందున ఒంగోలు పార్లమెంటు telugudesam party కార్యకర్తలు, నాయకులు chandrababu naidu గారి కోసం స్వాగతం పలుకుతుంది. జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. ఈ జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు సాధన జరగాలన్నా, ఈ జిల్లాలో నిమ్స్ రావాలన్నా, ఈ జిల్లాలో రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని బతకాలన్నా, ఈ జిల్లాలో పేద వర్గాల సమృద్ధి అభివృద్ధి జరగాలన్నా, ఈ జిల్లాలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి ఈ సర్కోటుగా ఈ రాక్షస, ఈ పైశాచిక ముఖ్యమంత్రి చేస్తున్న దుర్మార్గాలను ఈ ప్రజల కోసం, మీకోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను. మీకోసం ఈ జీవితాన్ని పణంగా పెడతాను. ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంతమొందించడానికి మీ కొరకు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పర్యటనకు వచ్చి 53 రోజుల తర్వాత అన్నా చంద్రన్న మీకోసం ఈ జనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం, మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రాక్షస ప్రభుత్వం తాను ఏం తప్పు చేసిందో ఈ రోజు గమనిస్తున్నారు. ఆఖరికి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు. ఆఖరికి ఆ పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చంద్రన్న స్వాగతం, సుస్వాగతం, జై హో చంద్రన్న.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు telugudesam party జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తాను. అమ్మా, ఫైర్ వర్క్స్ ఆఫ్ చేయండి ప్లీజ్. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం.
గణ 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 గర్జన సీమాంధ్ర బిసీలం, మేమగ్గి మీద గుగ్గిలం, యముడే బిసీలం.
ఎన్నికల శంఖారావంలో భాగంగా సమర శంఖాన్ని పూరించవలసిందిగా మన ప్రీతమ నాయకులు నారా chandrababu naidu గారిని ఈ మహాసభ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది.
ఏ జన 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 కని పోరు బిసీలం, మేం బరిగీతే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ.
జై telugudesam, జై telugudesam. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి స్టేజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరూ కూర్చోవాలి, డివిజన్ ఖాళీ చేయాలి. దయచేసి క్రమశిక్షణ పాటించండి. దయచేసి అందరూ స్టేజ్ ఎన్నికిపోవాలి. దయచేసి కూర్చోవలసిందిగా మనవి. దయచేసి కూర్చోవాలి. టవర్స్ ఎక్కిన వారు దయచేసి కిందికి దిగి సమావేశాన్ని విజయవంతం ఏ విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సహకరించండి. బాలాజీ, గత 52 నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, నిరంకుశ అహంకార పాలనకు వ్యతిరేకంగా దీనికి చరమగీతం పాడాలని, chandrababu naidu గారికి అండగా ఉండాలని లక్షలాదిగా తరలి వచ్చిన ఒంగోలు జిల్లా ప్రజానీకానికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎన్నో రకాల పనులు ఉన్నప్పటికీ వ్యవసాయ పనులతో ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉన్నప్పటికీ మన నాయకుడిని చూడాలని, మన నాయకునికి అండగా నిలబడాలని, telugudesam party ని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేటంత వరకు ఎత్తిన జెండా దించబోమని చెప్పి ఈ సమావేశానికి విచ్చేసి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి అక్క అన్నకు, తమ్మునికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క వర్గాన్ని వదలకోకుండా అన్ని వర్గాల వారిని వేధించి అవమానించి ఇబ్బందులు పెట్టిన సంగతి మనమంతా చూసాం. ఆఖరు మన నాయకుని పైనే ఈ రాష్ట్రంలో telugudesam